విజయనగరం జిల్లా బొబ్బిలి పట్టణం చినబజార్లో ఫిబ్రవరి ఒకటిన రాత్రి జరిగిన చోరీ కేసును ఛేదించి చోరీకి సహకరించిన ముగ్గురు నిందితులను అరెస్టు చేసి చోరీ చేసిన నలభై ఐదు తులాల బంగారు వస్తువులను రికవరీ చేసినట్లుగా జిల్లా పోలీస్ కార్యాలయంలో ఫిబ్రవరి పదకొండవ తేదీన నిర్వహించిన మీడియా సమావేశంలో ఫిబ్రవరి పదకొండు నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిన్న మెయిన్ రోడ్ దగ్గర ఫస్ట్ అండ్ సెకండ్ ఫిబ్రవరి రాత్రి అంటే ఫస్ట్ సెకండ్ మధ్యలో ఒక దొంగతనం జరిగింది ఆ దొంగతనంలో ఒక సాయి కృష్ణ జ్యువెలర్ షాప్ ఓనర్ సంబంధించి ఇంట్లో రాత్రి కొంతమంది చోల్బడి దాంట్లో అరౌండ్ ఫార్టీ ఫైవ్ కిలాస్ ఫార్టీ ఫైవ్ కిలాస్ గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది ఒక అతను వచ్చి ఇంటి డోర్ బ్రేక్ చేసి లోపల కూడా దీర్వ బ్రేక్ చేసి ఇది దొంగతనం చేయడం జరిగింది ఇమీడియట్ గా నెక్స్ట్ డే కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు రిజిస్టర్ చేసి టీమ్స్ ఫామ్ చేసి గోపులే టౌన్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో సతీష్ కుమార్ టౌన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఇది ఒక సవాల్గా తీసుకొని ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది ఈరోజు ఈ కేసు సంబంధించి ముగ్గురు ముద్దాయి అరెస్ట్ చేయడం జరిగింది వారి దగ్గర నుంచి ఫుల్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది మొత్తం ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది ఈ రికవర్ ప్రాపర్టీ విలువ అరౌండ్ టెన్ లాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అండ్ దీంట్లో నలుగురు కలిసి ఈ దొంగతనం చేయడం జరిగింది దాంట్లో మెయిన్ ముద్దాయి ఎవరైతే ఉన్నాడు ఎవరైతే ఒక ముద్దాయి వచ్చి ఇంటి తాళం టైప్ చేసి లోపలికి ఎంటర్ అయ్యాడు అతను భాస్కర్ రావు సీతానగరం మండలం పేట విలేజ్ అతని మీద ఆల్రెడీ పాత కేసులు ఉన్నాయి సెవెంటీ కేసీస్ దొంగతనం కేసులు ఉన్నాయి అతను ఇంత ఎస్డింగ్ లో ఉన్నాడు అతనికి సహకరించిన అతనితో అతనితో పాటు ప్లాన్ చేసి ఈ అంతా చేసిన ముగ్గురు ముద్దాయి ఈరోజు చేయడం జరిగింది దాంట్లో ఏ టూ టింకి శ్రీనివాసరావు ఏ త్రీ బత్తుల సర్వేశ్వరరావు ఏ ఫోర్ ముద్దాడ నరసింగ్ రావు ఎవరైతే ఏ ఫోర్ ఉన్నాడు ముద్దాడ నరసింగ్ రావు అతని మీద కూడా పదమూడు పాత దొంగతనం కేసులు ఉన్నాయి సో దీంట్లో ఎవరైతే బత్తుల సర్వేశ్వరరావు అని అతను అతను ఎదురు ఎదురు ఆపోజిట్ ఉన్న షాప్ లో అతను పని చేసుకుంటాడు సో అతను వీళ్ళు ఈరోజు ఇంట్లో లేరని అతను టింకే శ్రీనివాసరావు అని అతనికి ఏ టూ కి చెప్పడం జరిగింది ఏ టూ అని కలిసి మళ్ళా ఏ వన్ దగ్గరకు వెళ్ళి కోల భాస్కర్ రావు దగ్గర వెళ్ళి అది చెప్పడం జరిగితే వాళ్ళ ముగ్గురు ఒక బయలు మీద కూర్చొని రాత్రి రాముడు ఒంటి గంటకి ఆ ప్రాంతానికి వచ్చారు దానికి సంబంధించి సిసిటీవీ ఫుటేజ్ కూడా మన దగ్గర ఉంది సో ఆ ముగ్గురు వచ్చారు ఎవరైతే నేనూ ఉన్నాడో కోలా కోలాబాస్కేసి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కోలాబాస్క ఆ హింట్ దగ్గరికి వచ్చి బ్యాక్ సైడ్ నుంచి డోర్ బ్రేక్ చేసి లోపలికి ఎంటర్ అయ్యాడు ఆల్మోస్ట్ రెండు గంటలు హింట్ లోపలే ఉన్నాడు ఆ రెండు గంటల్లో ఇవంతా చోరీ చేసుకొని అతను అరౌండ్ మూడు గంటలకి బయటకి వెళ్ళడం జరిగింది సో ఇంకా పోలాభాస్కర్ రావు పెట్టుకోవాల్సి ఉంది కానీ ప్రాపర్టీ ఎంత దొంగతనం చేసినాక ప్రాపర్టీ ఈ ముగ్గురికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఎవరైతే ముత్తాడ నరసింగ్ రావు ఉన్నాడో ఎవరైతే ఏ ఫోర్ ఉన్నాడో అతను ఆ పోలాభాస్కర్ రావు షెల్టర్ ఇచ్చాడు తర్వాత ప్రాపర్టీ కూడా తీసుకొని రాయగడ ఒడిశాలో మార్చడానికి కూడా సహకరించాడు సో ఈ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో మొత్తం ఫుల్ ప్రాపర్టీని కవర్ చేయడం జరిగింది సో ఈ కేసు ఒక సవాల్ గా తీసుకొని ఆల్మోస్ట్ వన్ వీక్ లో చేసిన గోపలి టౌన్ పోలీస్ కి అభినందిస్తున్నాను